అవుట్సోర్సింగ్ ఉద్యోగులు ఏదైతే ధర్నా కార్యక్రమంకు నిర్వహిస్తున్నారో, దయచేసి నేను శాసనసభ్యుడిగా రాలేదు, రాజకీయ నాయకుడు కూడా రాలేదు. రాజకీయ నాయకుడు అంటేనే మోసల్లాగా తయారైండు. నేను ఇంతకు ముందున్న ప్రభుత్వాన్ని విమర్శించడానికి రాలేదు, ఈ ప్రభుత్వాన్ని విమర్శించడానికి రాలేదు, రాబోయే ప్రభుత్వాన్ని విమర్శించడం కూడా రాలేదు. ఇప్పుడు మేము వచ్చిన తర్వాత రేవంత్ రెడ్డి వస్తాడు, ఎవడు ప్రతిపక్షం ఉంటే ఆడస్తాడు, అధికార పట్టుడు ఏం చేయొస్తాడు. మీకు మోసాలు చేసుడు, మీకు అబద్ధాలు ఎప్పుడు, ఎన్నికలకు ముందు ఏం చెప్తాము మాకు తెలియదు, మీరేం నమ్మి మా కోట్లు ఎత్తారు మాకు తెలియదు. తెలంగాణ అసెంబ్లీలో అందరికన్నా ముందు నేనే అడిగిన అవుట్ సోర్సింగ్ ఉద్యోగుల గురించి, రిటైర్డ్ మాజీ సైనికుల గురించి, అంగన్వాడీ టీచర్ల గురించి. ఎందుకంటే నేను మొదటిసారి తొలి అసెంబ్లీ సమావేశాలకు పోతుంటే వాళ్ళని లోపలికి రానియ్యరు, ఏ మంత్రి అపాయింట్మెంట్ ఇయ్యడు, మేము ఆ బండి వెంబడి పడతారు. వాళ్ళని చూస్తే ఒక రకమైన బాధ, అన్న మాకు ఎన్నికలకు ముందు ఈయన క్లిప్ ఇచ్చిండు, ఇప్పుడు ఒక మంత్రి చెప్పినట్టు రేపు నా మంత్రి నా ఫోటో కూడా పెడతారు. ప్రతి ఒక్కరు అసెంబ్లీ గేట్ల కాడ ఎంత దారుణంగా మమ్మల్ని బతిమలాడుతారంటే, అన్న కొద్దిగా లోపలికి అడగండి అడగండి. నేను అందుకోసమే తెలంగాణ అసెంబ్లీ అడిగిన, దయచేసి ప్రతిపక్షంలో ఉన్నప్పుడు నోటికొచ్చింది మాట్లాడినరు, మాట్లాడితే మాట్లాడినరు. మీరు కావాలంటే నా అసెంబ్లీ క్లిప్ చూడండి. సీనియర్ శాసనసభ్యులు, సీనియర్ మంత్రులు ఒక కమిటీ వేసుకోండి, వాళ్ళకి ఏం చెప్పిండ్రో చెప్పిండ్రు. చెప్పిన తర్వాత వాళ్ళు ఏదో నమ్మి ఓట్లు వేసిండ్రు. వేసిన తర్వాత మీరు అది అబద్ధం చెప్పిండ్రో ఏం చెప్పిండ్రో అప్పుడు ఏమి ఇస్తామన్నారో కూర్చుండబెట్టి వాళ్ళని పిలవండి. ఆఖరికి లాఠీలతో కొట్టుడు ఎందుకు అని నేను అన్నా. పిలవండి, పిలిచాలతో చెప్పండి, మీకు 10,000 రూపాయలు ఇస్తామన్నాము, ఇప్పుడు 10,000 ఇవ్వలేము, 6,000 ఇస్తాం చెప్పండి. అదొక గౌరవప్రదమైన రాజకీయ వ్యవస్థ మీద నమ్మకం కలుగుతుంది. నేనేమంటున్నానంటే, నేను ఇన్ని రోజులు తెలంగాణ మీ గురించి వచ్చింది అనుకుంటున్నాను, మీరు మీ గురించి రాలేదు, మా గురించి వచ్చింది, మీ గురించి రాలేదు. నిజంగా చెప్తున్నాను, మాకు మా కుటుంబాలకు, మేము శాసనసభ్యులు కాతందుకు, మంత్రులు కావతందుకు, లక్షల కోట్లు సంపాదించుకుంటందుకు వచ్చింది. తప్పు, మేము మారము. మేమెందుకు మారుతాం? మేమెందుకు మారతాం? మీరు మారాలా. అందుకోసమే సిరివెన్నెల సీతారామ శాస్త్రి అన్నట్లు నిగ్గదీసి అడుగు ఈ సిగ్గులేని జనాన్ని. మాకెట్లన్నా సిగ్గు లేదు, మాకు అంటే నాకు బాధ ఎందుకంటే నేను ఫస్ట్ అసెంబ్లీ సమావేశం కాగానే ఫస్ట్ డిబేట్లో చెప్పిన, ఎవడు తెచ్చిండు తెలంగాణకు, ఎవడి గురించి వచ్చింది తెలంగాణ, ఎవడు తెచ్చిండు తెలంగాణ? అమాయక బిడ్డలు, మధ్యతరగతి బిడ్డలు గొంతులు కోసుకుంటే, ఉరిపెట్టుకుంటే, ఒళ్ళంతా తగలబెట్టుకుంటే ఈ తెలంగాణ వస్తే నీళ్లు నీళ్లు పక్కన పెట్టండి, నియామకాలు వస్తాయని చచ్చిండ్రు బిడ్డలు. మాకు నియామకాలు వస్తాయని సావలేదు ఎవడు. ఏమైందని అడిగిన ముఖ్యమంత్రిని 2 లక్షల కోట్ల అప్పు తెచ్చినాం. ఆ రోజు మొదటి సమావేశం పంపిస్తా TV9ది, నేను ధనుంజయ్ గారు మాట్లాడినా. ఫస్ట్ తెలంగాణలో ఏదైనా హక్కు ఉన్నదంటే నిరుద్యోగ యువతకు, అవుట్ సోర్సింగ్ లాంటి ఉద్యోగాలకు మాత్రమే ఉందని చెప్పాను. తెలంగాణ వస్తే మా బతుకులు మారుతాయని మీరు, ఉద్యోగాలు వస్తాయని నా బిడ్డలు. ఏమైంది? పెంచుతారు. 61, 62, 63, 64 ఎవడి గురించి రా తెలంగాణ? కళ్ళు కానరానోడికి, చెవులు ఇనరానోడికి పెట్టరు గవర్నమెంట్ ఆఫీసులలో అంబులెన్సులు. వాడేం ఉద్యోగం చేస్తాడు? 35 ఏళ్ళు ఓకే గవర్నమెంట్ ఉద్యోగం అతని బాధ్యతలు నిర్వర్తించాడు, పెళ్ళిళ్ళు అయినాయి, పిల్లలు అయినాయి, ప్లాట్లు అయినాయి, బ్యాంకు డిపాజిట్లు అయినాయి, ఇంకెందుకు? సగం మందికి బీపీ షుగర్లు వాడైనాయి, వాళ్ళని మళ్ళీ ఎక్స్టెన్షన్ చేసుకుంటూ పోతున్నారు. ఇది తెలంగాణ కాదు, వేరే రాష్ట్రాల కథ వేరే అనొచ్చు, తెలంగాణ చరిత్ర వేరు. ఇది పానాలు పోసి తెచ్చుకున్న తెలంగాణ. ఎవడు మీరు అనుకుంటున్నచ్చు రాజకీయ నాయకులు, ఇక ఎప్పుడేం చేయడు. ఇప్పుడు ఎవరు సిస్టర్ అంటూ 4 లక్షల ఓట్లు, మాకు తెలియదు మీ ఓట్లు ఎట్లా తీసుకోవాలో. జేబు దొంగలకు చెప్తావా బస్ స్టాండ్ ఎట్లా పాకెట్లు కొట్టేయాలో? నేను ఒకటే చెప్తున్నానమ్మా, ఇప్పటికి కూడా చెప్తున్నా, ఈ ప్రభుత్వానికి, ఏ ప్రభుత్వంలో ఒకటే చెప్తున్నా, ఈ తెలంగాణలో మొదటి హక్కు ఎవరికైనా ఉన్నదంటే నిరుద్యోగ యువతకు, అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు. ఇట్లాంటి ప్రైవేట్ ఉద్యోగులు అంగన్వాడీ కావచ్చు, ఇంకా ఏమవుతుందమ్మా? 8 లక్షల కోట్ల అప్పు వాళ్ళు, 2 లక్షల కోట్లు ఇప్పుడున్న ప్రభుత్వం, 10 లక్షలు, ఇంకొక లక్ష కోట్లు తెద్దాం. కనబడని ఫోర్త్ సిటీకి బ్రిడ్జిలు ఎత్తున్నారమ్మా, కనబడని ఫోర్త్ సిటీకి 300 ఫీట్ల అడుగుల రోడ్ అట అది. చూసారు ఎక్కడైనా ఫోర్త్ సిటీ హైదరాబాద్లో ఉందా ఎక్కడైనా? ట్విన్ సిటీ చూసినాం, సైబర్ సిటీ చూసినాం, ఇంకో కొత్తగా వచ్చింది ఇప్పుడు ఫోర్త్ సిటీ. దానికి మళ్ళీ మెట్రో లైన్ కూడా రికమెండేషన్. ఎక్కడెక్కడ రాజకీయ నాయకుల ఆస్తులు ఉంటాయో అక్కడ అన్నీ పోతాయి. ఎవడు మీ గురించి ఆలోచించడం ఉన్నాడా? ఒక్కడు లేడు.
కాబట్టి మీరు ఆలోచించండి. మేమేదో ఏదో రాజకీయ వ్యవస్థ లేదు, నేను కూడా చెప్తున్నాను, కొద్దిగా ఇబ్బందికరం ఉంది మాకు. నేను అందుకని ఈ మధ్యన సమావేశాలకు దాంట్లోకి వస్తలేను. ఆ డిబేట్లు మాట్లాడితే ఆర్మూర్ ఎమ్మెల్యే ముక్కుసూటిగా మాట్లాడుతున్నాడు, ఒక ఇబ్బందికరంగా ఉంది. ఒక ఊబిలో శాసనసభల గవర్నర్ ప్రసంగంలో ఏమున్నది ప్రభుత్వం అంటే, ఫిబ్రవరి 1 నాడు మెగా డిఎస్సిఎస్ 50,000, 6 నెలల్లో 2 లక్షల ఉద్యోగాలు, 2,50,000 ఉద్యోగాలు అన్నారు. నేను అదే రోజు చెప్పాను, దయచేసి ఏదన్నా ఆపండి రాష్ట్రంలో, ఆ బిడ్డలకు ఉద్యోగాలు ఇవ్వండి 2,50,000. ఆ అవుట్ సోర్సింగ్ కావచ్చు, ఇంకా ప్రైవేట్ కావచ్చు, ఏదైతే ఇచ్చినామో ఫస్ట్ ఈ తెలంగాణని ఒక రీఛార్జ్ చేద్దాం. ఇది బీమార్ తెలంగాణ అయింది, బీపీ తెలంగాణ అయింది, షుగర్ల తెలంగాణ అయింది. ఉద్యోగులు ఒక 30 ఏళ్ళ కుర్రాడు చేసే పని ఎట్లుంటది, ఒక 60 ఏళ్ళ వృద్ధుడు చేసే పని ఎట్లుంటది? దరిద్రం నింపిరు తెలంగాణలో. తెలంగాణ కూడా వెనుకబడిపోయింది మొత్తం రాజకీయం రాజకీయం. నేను ఒకటే చెప్తున్నాను, ఈ రోజు కూడా దయచేసి రాబోయే ప్రభుత్వాలైనా ఒక్కసారి ఆలోచించండి. మీరు కూడా నమ్మండి, రాజకీయ నాయకులు ఏది మాట్లాడితే అది మాట్లాడితే సప్పట్లు కొట్టుడు, వాడు కోటేశుడు, ఆడు మళ్ళా ఎలక్షన్ రాగానే నోటికి వచ్చింది మాట్లాడతాడు. ఒక్కసారి చెప్పండి, ఎన్నొద్దులు మోసపోతారు? ఎవరు లేడు మనకు, ఎవరు రాడు. రాజ్యం వాడి చేతిలో ఉంది. ఇంకా గంట అయితే పోలీసులు వస్తే నిన్ను నన్ను ఇద్దరు దోచేస్తారు. రాజ్యం వాడి చేతిలో ఉంది. రాజు ఎవడు కావాలో మీరు నిర్ణయించుకోండి. మాలాంటి వాడు వచ్చిన నొద్దులు బాగుపడరు. ఇది ఓపెన్గా చెప్తున్న ఈ రాజకీయ వ్యవస్థకు కొద్దిగన్న కనికరం చూపండి. తెలంగాణ ఎందుకు ఏర్పడ్డది? ఇట్లా అన్ని నోటికొచ్చింది చెప్తున్నా, నేను చెప్పలేను కానీ ఆ మాటలు వాళ్ళందరూ పెద్దవాళ్ళు, సీనియర్లు, రాజకీయ నాయకులు, మేము కూడా రాజకీయ నాయకులం. కానీ ఏదైనా సరే ఇప్పుడు మేము మాట్లాడినాం కొద్దిగా ఉండాలి. నెక్స్ట్ ప్రభుత్వంలో వస్తే మళ్ళీ మేము రా మీ మీటింగ్కు ఇక ఆడస్తారు. ఇప్పుడు నువ్వు ఆడ ప్రత్యక్షం కత్తాడు కదా, ఆడచ్చి కూర్చుంటారు. మీరు మాత్రం ఆడనే ఉంటారు, మేము మాత్రం మారుతూ ఉంటాం 5 ఏళ్ళకి ఒకసారి. సమస్యలు పరిష్కారం అయ్యేది లేదు. కాబట్టి రాజకీయ నాయకులకు చెప్తున్నా, మీకు అది చెప్పేది ఈ వేదిక ద్వారా చెప్తున్నా, బంగారు తెలంగాణ వస్తుందో రాదో, ఇట్లాంటి తెలంగాణను మాత్రం ఉంచకండి, ఏడ్చే తెలంగాణను ఉంచకండి. ఈ ఆత్మహత్యలు కోలుకోలేదు. శ్రీకాంతాచార్యులు, యాదిరెడ్డిలు, స్వర్ణక్కలు, మరి అంటే రాజకీయ వ్యవస్థ కనెక్ట్ చేస్తారు. మళ్ళీ ఆ బిడ్డలు కోరుకున్న తెలంగాణ వేరు, కానీ మేమే వెళ్తున్నాం ఇప్పుడు. మా బిడ్డలు వెళ్తట్టున్నారు, మేము సంపాదించుకుంటున్నాము. మేము అవుటర్ రింగ్ రోడ్ చుట్టూ, regional ring road, regional ring road చుట్టూ మీకు అనుకుంటున్నారా? రీజనల్ రింగ్ రోడ్ మీకు అనుకునేరు. మా గురించి, మా మనవలు ముని మనవల గురించి మాకు సరిపోయింది. Outer ring road, Kokapet, Banjara Hills అంతా మాకు సరిపోయింది. ఇక కొందరికి ఇప్పుడు అక్కడ చాలా సరిపోతుంది, 4th street 5th స్ట్రీట్కి పోయినారు పెద్ద గోల్కొండకు.
మళ్ళీ మీరు పుస్తకాన్ని అనుకున్నారు మీ గురించి రీజనల్ రింగ్ రోడ్ ఎత్తున్నారు. కాబట్టి దయచేసి ఈ రాజకీయ నాయకులల్లా ఎంతో కొంత నిజాయితీ మొదలు కావాలి. ఎవడో ఒక్కడు ముందుకు రావాలి. ఈ బిడ్డల గురించి మాట్లాడేటోడు, ఈ బిడ్డల గురించి మాట్లాడేటోడు, నిరుద్యోగుల గురించి మాట్లాడేటోడు, నిస్వార్థంగా ఉంటాడు. బతకండి, సమాజాన్ని బతికిద్దాం, మనమే బతుకుదాం అనేది కొత్త సమాజం చూస్తున్నాను నేను. ఏమైతుంది? ఇంకొక ఇప్పుడు 2 లక్షల కోట్లు తెచ్చినాం. జూలై 1 వరకు 2 లక్షల కోట్ల అప్పు తెచ్చినాం. 2,40,000 కోట్లు పోయినసారి. నేను చెప్తున్నా, ఒక్క పెన్షన్ రాలేదు నా కాన్స్టిట్యున్సీలో, ఒక్క రేషన్ కార్డు రాలేదు నా కాన్స్టిట్యున్సీలో. 74 ఇండ్లు మాత్రమే మొన్న 3 మండలాలు రివ్యూ అయితే 74 లక్షలు వచ్చినాయి. 3 లక్షల కోట్ల బడ్జెట్ ఎటు బాయే, 2 లక్షల కోట్ల అప్పు ఎటు బాయే, 5 లక్షల కోట్ల ఎటు బాయే నా డబ్బు. ఇదంతా దయచేసి మీరు చదువుకున్న వాళ్ళు సామాన్య ప్రజలకు చెప్పలేము. మీరు ఒక్కొక్కడు ఒక నాయకుడు కానీ, అంటే మీరు రాజకీయాలు రారు, మిమ్మల్ని ఉంచరు. మీ దగ్గర ఏముండి గంగలు పోయినాయి, నెల నెల జీతం వచ్చి గంగలు పోతలేదు మీకు, మిమ్మల్ని రానియరు. కానీ ఏదో ఒక నిజాయితీగా డబ్బులు సంపాదించడం చాలా దారులు ఉన్నాయి. మిమ్మల్ని మీరు కాపాడుకోండి. ఈ అణిచివేసే రాజ్యమున్నదులు, దుర్మార్గులైన రాజకీయ నాయకులు, నేను ఏ పార్టీని అంటలేను, ఇన్క్లూడింగ్ మీ, నన్ను నేను కూడా అనుకుంటున్నాను. దుఃఖం వస్తుంది వ్యవస్థలకు పోతే. మూడవ, నిన్న పోయిన బేగం అనే గ్రామానికి 4 అంతస్తున్నోడికి 4 పెన్షన్లు ఉన్నాయి, 67 ఏళ్ళ వృద్ధులున్నోడు పెన్షన్ లేదు. అడిగిన ఎంఆర్ఓని, ఈ పేదవాడి కన్నీరు ఏం చేయమంటావు ఎంఆర్ఓ గారు? చాలా సమస్యలు ఉన్నాయి. చదువుకున్న వాళ్ళు మీరే ఇట్లా నిర్జీవంగా తయారైన వ్యవస్థ. ఎవరు వస్తారు మీ గురించి? ఎవడు రాడు. 10 మినిట్కి అందరు కేల్ కథం, దుకాణం బంద్. 2 అయితే మీకు పర్మిషన్ కథం. మీ సమస్యల గురించి నిజమైన మీ బిడ్డలని ఎవరైనా సరే స్వచ్ఛందంగా ఉండండి. రాజకీయ నాయకులు కూడా గుణపాఠం కావాలి. దయచేసి ఇక్కడ సుధీర్ అన్న సీనియర్ నాయకుడు, ఏదో శ్రీనివాస్ అన్న చెప్తున్నా, రాజకీయాలు ఎన్ని రోజులు చేసినా చేసినాం, ఒక్కనైనా మన బిడ్డల గురించి ఎంతో కొంత ప్రయత్నం చేస్తాం. అప్పైతే కానీ ఇంకా 50,000 కోట్లు ఏమవుతుంది? ఇది పోతుంది. ఇప్పుడు మీ బిల్లు ఆడికి పోతుంది, ఫైనాన్స్ డిపార్ట్మెంట్కి పోతుంది. ఆ రామకృష్ణారావు ఉన్నాడు మొన్నటిదాకా, లేదు లేదు అంటాడు. అన్నిటికీ వచ్చేటప్పుడు వాళ్ళు వేల కోట్లు బిడ్డల గురించి ఎందుకు రావని నేను అడుగుతున్నా. మీరందరు రాజకీయ నాయకులు, పార్టీలకు అతీతం, కాంగ్రెస్ కావచ్చు, బీఆర్ఎస్ కావచ్చు, బీజేపీ కావచ్చు, కమ్యూనిస్ట్ కావచ్చు, వీలైతే మజ్లిస్ సోదరులు కూడా చెప్తున్నారు. దయచేసి ఇది మన తెలంగాణ, త్యాగాలు పోసి తెచ్చుకున్న తెలంగాణ. జాతి నిర్వీర్యమైపోతుంది, నిరాశకు లోనవుతుంది. ఈ జాతి నిరాశకు పోవద్దు. సోదరులు అన్నట్లు ఆత్మహత్యలకు పరిష్కారం కాదు. మనం సాధించుకుందాం. ఒక్కటి మాత్రం మీరు మేల్కొనండి, రాజకీయ వ్యవస్థ మీద కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఎక్కడ పెట్టాలో అక్కడ కర్రువాత పెట్టండి. మళ్ళా ఎలక్షన్లు వచ్చినప్పుడు ఆగమాగమైపోయి మీ బిడ్డల భవిష్యత్తు మార్చుకోకండి దయచేసి. మీరు ఎట్లన్నా బానిసలుగా బతుకుతున్నారు, మీ బిడ్డలను బతకనీయకండి. అట్లా మీ బిడ్డలను బతకనీయకండి. మీరు మోసపోతూనే ఉన్నారు. ఎవడైతే మీ గురించి ఉంటాడు, పార్టీలు పక్కన పెట్టండి, మీ గురించి పోరాటం అసెంబ్లీ పంపి అందరు ఒకటి కానీ మనిషికి ఒక్క రూపాయి అయితే కోటి రూపాయలు అవుతుంది, దాన్ని పంపించండి. ఏమైతే ఒక రూపాయి అయితే సస్తామా? మనం పోలేకపోవచ్చు, మంచిగా మంది అయితే కోటి అయితే ఒకరిని పంపించండి. నిసారైన నిజమైన మీ ఉద్యమ నాయకుడిని. డబ్బులు లేకపోతే మీరే రారు మా దగ్గరికి.
కాబట్టి రాజకీయ నాయకులకు, ముఖ్యంగా అధికారులకు కూడా చెప్తున్నా, దయచేసి మీ గవర్నమెంట్ ఉద్యోగాలు వచ్చినట్లు ఈ బిడ్డలకు కూడా కొద్ది న్యాయం చేయండి. ఇప్పుడు మీరు చెప్పిన కార్పొరేషన్ కావచ్చు, ఇంకా ఏదైతే కమిషన్ లేని జీతం స్ట్రైట్గా కావచ్చు, చిన్న చిన్న సమస్యలు మొత్తం ఒకటేసారి కాకపోవచ్చు. ప్రధానంగా మన జాతి, మన యువత, నిర్వీర్యమైపోతున్న యువతని కాపాడుకోవాలంటే రాజకీయ వ్యవస్థలోనే నిజాయితీ ఉండాలి. వీళ్ళ కోరికలు ఎంతో కొంత మొత్తం కాకుండా కూడా వాళ్ళకి సొంతంగా చేకూర్చేట్లు సుధీరన్న లాంటి వాళ్ళు, సీనన్న లాంటి వాళ్ళు, కృష్ణ లాంటి వాళ్ళు కొద్దిగా ప్రయత్నం చేసి పార్టీలకు అతీతంగా ఇప్పుడు రాబోయే రోజుల్లో అసెంబ్లీ సమావేశాలని మనమందరం పార్టీలకు అతీతంగా కూర్చుని మాట్లాడదాం. అందరం కలిసి రేవంత్ రెడ్డి గారి దగ్గరకు పోదాం. గౌరవనీయ ముఖ్యమంత్రి గారు, మీరు మళ్ళీ మాజీ ముఖ్యమంత్రి అవుతాడు. దయచేసి ఈరోజు పచ్చ పెన్ను ఉన్నది, ఈ పచ్చ పెన్ను ఉన్నప్పుడు ఏదైనా ఊపిరి పోసిపోదాం, ఎవరికైనా ఉయ్యాల ఊపిపోదాం. ఈ పచ్చ పెన్ను గంగల పోని మళ్ళీ 3 ఏళ్ళు అయితే ఉండదో ఉండదు. ఈ ఓడికి వెళ్తలేదు, ఓడిపోయినాడు మళ్ళా పగాలవుతున్నాడు మళ్ళీ. అంటే ఇవన్నీ కారణాలు ఉన్నాయి కాబట్టి మీరు చదువుకున్న సమాజం, మీరు మేల్కొల్పండి, మీరు సెట్ అవుతాం. మీరు సెట్ అయ్యే వరకు మేము సెట్ కాము. కాబట్టి మీ కోరికలు ఏదైతున్నాయో ఈ జరిగే అసెంబ్లీ సమావేశంలో సీనియర్ రాజకీయ నాయకులు కావచ్చు, ఎమ్మెల్యేలు కావచ్చు, అందరిని కట్టుకొని గౌరవనీయ ప్రభుత్వాధినేతల దగ్గరికి వెళ్ళి కాళ్ళు పట్టుకుంటాం అవసరమైతే, కనికరించే పని వారు. దయచేసి అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నా యొక్క ధన్యవాదాలు చెప్తూ బోలో భారత్ మాతాకి.
అన్న thank you. ఇప్పుడు శ్రీ గౌరవ.